శృతిని ప్రేమించానని ఒక అతను వస్తాడు కదా, అతనితో పున్నమి, పృథ్వీ, భాగ్య మాట్లాడుతూ ఉంటారు. చాలా thanks Kishore అని పున్నమి చెప్తూ ఉంటే, నేను వచ్చింది నా స్వార్థం కోసమే కాకపోతే అని కిషోర్ జరిగిందంతా కూడా పున్నమి పృథ్వీలకు కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటాడు. శృతి కిషోర్ కాలేజీలో చదువుకునేటప్పుడు శృతి రోజ్ ఫ్లవర్ తీసుకొని కిషోర్ దగ్గరకు వచ్చి I love you అని చెప్పి చెప్తూ ఉంటుంది. వాట్ అని కిషోర్ అడగటంతో, నువ్వు నా లవ్ను కాదన్నావనుకో ఇప్పుడే ఈ క్షణమే చచ్చిపోతాను అని శృతి చెప్తుంది. సిల్లీగా మాట్లాడకు, నాన్ సెన్స్ అని చెప్పి శృతిని శృతి చేతిలో ఉన్న ఫ్లవర్ని పక్కకు నెట్టేస్తాడు కిషోర్. దాంతో శృతి కిషోర్పై కోపం పెంచుకుంటుంది. ఇక కిషోర్ వాళ్ళమ్మ బయటకు వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తుంటే శృతి తప్ప తాగి కిషోర్ వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ చేస్తుంది. ఇక అప్పుడే కిషోర్ వచ్చి శృతిని చూసి శృతి అని చెప్పి కోపంగా అంటూ ఉంటాడు. ఇది ఆ రోజు జరిగింది. శృతి తప్ప తాగి మా అమ్మకు యాక్సిడెంట్ చేసింది. ఎవరి వల్లైతే మా అమ్మ కాళ్ళు పోయాయో ఆ అమ్మాయినే మా ఇంటి కోడలుగా తీసుకెళ్ళి మా అమ్మకు జీవితాంతం సేవలు చేపించాలని డిసైడ్ అయ్యాను అని కిషోర్ పున్నమి పృథ్వీలకు చెప్తూ ఉంటాడు. మీ అమ్మ జీవితాన్ని వీల్ చైర్కే పరిమితం చేసిన ఆ శృతికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందే అని పృథ్వీ కిషోర్తో చెప్తాడు. ఖచ్చితంగా నువ్వే శృతి మెడలో తాళి కట్టాలి, అందుకు మేం సపోర్ట్ చేస్తాం అని చెప్పి పున్నమి అంటుంది. Thank you వదిన గారు అని చెప్పి కిషోర్ చెప్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.